మత్స్యకారుల జీవితాలలో వెలుగులు నింపేందుకు ప్రభుత్వం చేపట్టిన ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమం ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో ఘనంగా జరిగింది. జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు గోనెల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచితంగా చేప పిల్లలను విడుదల చేశారు. మత్స్యకారులను ఆర్థికంగా బలోపేతం చేయాలనే లక్ష్యంతో చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినట్లు గోనెల శ్రీనివాస్ ఈ సందర్భంగా తెలిపారు. హన్వాడ మండలంలోని పలు గ్రామాలలో చేప పిల్లల పంపిణీ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మత్స్యకారులు, సహకార సంఘం సభ్యులు మరియు నాయకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పాల్గొన్న వారిలో ముఖ్యంగా బాలగోపి, ఆంజనేయులు, కృష్ణ, గోపాల్, బాలకృష్ణయ్య, రమణయ్య, శ్రీనివాసు, రేఖమయ్య, భీమయ్య, కుర్సంపల్లి చెన్నయ్య, అంజీ తదితరులు పాల్గొన్నారు. ఈ పంపిణీ కార్యక్రమం మత్స్యకారుల కుటుంబాల్లో కొత్త ఆశలను చిగురింపజేశాయని తెలిపారు.
హన్వాడ మండలం గ్రామం మాదారం చెరువులో నాలుగు కుంటలు ఉన్నాయి. ఒక చెరువు, అన్ని చెరువుల్లో ఈరోజు చేప పిల్లలు ప్రభుత్వం పంపిణీ చేయడం జరిగింది. మరియు చెరువులను బట్టి చేప పిల్లలు ఎన్ని ఇడవాలని చెప్పి ఒక నియమ నియమ నిబంధనలు ఉన్నాయి. వాటి ప్రకారంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు కానీ మరియు చేపల సంఘం రాష్ట్ర మంత్రివర్యులు వాకిటి గారు, మరి అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు అందరూ మహబూబ్ నగర్తో పాటు ఉమ్మడి జిల్లాలో కూడా అక్కడక్కడ చేపలు చేపలు పంపిణీ జరుగుతుంది. మరి ఇది ఈ సీట్ కోల్సార్కి వెళ్ళి పంపిణీ చేయడం జరిగింది. మరి ఈరోజు వీటితో పాటు టంకర టంకరతో పాటు హన్వాడ మండలంలో మళ్ళీ అది రామనపల్లి, కొత్తపేట, వేపూరు ఇట్లా అన్ని గ్రామాలలో చేపలు చెరువుల్లో ఇడవడం జరుగుతుంది. ఈరోజు దాదాపు ఒక ఐదు చెరువులలో చేపలు ఇరిచే కార్యక్రమం జరిగింది కనుక మరి ఇదే విధంగా అన్ని చెరువుల్లో అన్ని గ్రామాల్లో రూరల్ మండల్ కానీ హన్వాడ మండల్ కానీ మరి ప్రభుత్వ పరంగా పొందిన చేప పిల్లల్ని ప్రతి ఒక్కరూ ప్రతి సంఘం సభ్యులందరూ కలిసి చేప పిల్లలు తీసుకొచ్చి మీ మీ చెరువుల్లో ఇడవాల్సిన అవసరం ఉంది. మరి చేపలు ఏదైతే రిజిస్టర్డ్ కానీ రిజిస్టర్డ్ కాకున్నా సరే ప్రభుత్వం తరపుకెళ్ళి మనం లెటర్ పెడితే ఆయా చెరువులకు కూడా ఉచిత పంపిణీ చేప పిల్లలు ఏర్పాటు చేస్తుంది గవర్నమెంటు. కానీ ఎందుకంటే నేను మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులైన పర్సన్ ఇన్ఛార్జ్గా నేను కొనసాగుతున్నా. మరి ఏది ఏమున్నా కూడా ఆయా చెరువుల సభ్యులు కానీ, కార్యదర్శులు కానీ, డైరెక్టర్లు కానీ, జిల్లా మరియు ఆ వార్డు ఆ ఏరియా గ్రామంలో ఉన్న చేపల సంఘం అధ్యక్షులు కానీ ఒక విషయంలో మాకు కూడా తెలిస్తే మేము కూడా మీ చెరువుల దగ్గర పంపిణీ ద్వారా ఇచ్చేటప్పుడు మేము కూడా వస్తాం. ఎందుకంటే ఇది సమిష్టిగా ఉమ్మడి ఉమ్మడిగా మనం మహబూబ్నగర్ జిల్లా వరకు ఈ రెండు భూత్పూర్ కావచ్చు, దేవరకద్ర మరియు జడ్చర్ల కావచ్చు, నారం నవపేట, బాల్నగరు, ఇట్లా మహబూబ్నగర్, హన్వాడ రూరల్ మండల్ ఇలాంటి చెరువులన్నిటికీ చేపలు పంపిణీ జరుగుతుంది. కనుక జిల్లాకే సంబంధించిన ఏడీ గారిని కూడా సంప్రదించి చేప పిల్లల్ని కూడా పంపించేయాల్సింది, ఇడ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది అప్డేట్ ఎప్పుడు ఏమున్నా కూడా మాకు తెలియజేయాలి. ఏమన్నా డౌట్లు ఉంటే మమ్మల్ని అడగాలి. ఎందుకంటే మన మన వృత్తి చేపల వృత్తి కనుక చెర్ల మీద ఆధారపడి జీవిస్తున్నాం కనుక మన సంపద మనము అభివృద్ధి దిశలో పోవాల్సిన అవసరం ఉంది. వీటితో పాటు మహబూబ్ నగర్లో ఆయా మండలాల్లో కూడా చేపల మార్కెట్లు కూడా వేస్తే కూడా బాగుంది. ప్రభుత్వానికి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. మరియు ఇలాంటిది ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగించుకోవాలని ఒకటి. రెండో విధంగా అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా మన వాకిటి శ్రీహరన్న గారు కూడా మహబూబ్నగర్ జిల్లా వాసి, మత్స్యశాఖ మంత్రి ఉన్నారు కనుక అందరూ సమిష్టిగా ఇది వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది కనుక వారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.